We welcome all the awardees for this function. We will start the proceedings with the Vedaghosha. Murthy.
Om Tankale కాల ఆగతే యజతే బ్రహ్మవాదినో వదంతి సత్వా అధ్వర్యుస్యాత్ యో యతో యజ్ఞం ప్రయుంక్తే తదేనం ప్రతిష్ఠాపయతీతి వాతాద్వా అధ్వర్యుర్యజ్ఞం ప్రయుంక్తే దేవా గాతువిదో గాతుం విత్వా గాతుమితేత్యాహ యత ఏవ యజ్ఞం ప్రయుంక్తే తదేనం ప్రతిష్ఠాపయతి ప్రతిష్టతి ప్రజయా పశుభిర్యజమానః.
Seeking the permission of Pujya Swamiji to start the Chaitanya Archana program, I request Vishnu Bhatla Lakshminarayana Ghanapathi Garu to come to Pujya Swamiji. Jaya Guru Datta. Swasti Shri Vishwavasu Samvatsare Vaishakha Krishna Chaturdashyan Tithau Induvasare Sadgurunam Triyashititama Janmotsava Shubhavasare Shrimad Avadhuta Dattapeethadhishaihi Jagadgurubhihi Paramapujyaihi Shri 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 Ganapathi Sachchidananda Swamiji Pujyapadaihi Tat Karakamala Sanjataihi Pujyaihi Shri Datta Vijayananda Tirtha Swamivaryaiश्च Sabhashya Krishna Yajurvede Krutabhuri Parishramaha Vijayawada Nagarabhijanaha Shrimantah Vishnubhatla Lakshminarayana Ghanapathi Mahodayaha వేదనిధి ఇతి ప్రశస్తి ప్రదానేన సంభావితాః సత్కృతాః అనుగృహీతాశ్చ. విజయవాడ వాస్తవ్యులు లక్ష్మీనారాయణ ఘనపాఠి గారు, వారి తండ్రి గారైనటువంటి చిత్రం శ్రీరామమూర్తి గారు సుప్రసిద్ధులైనటువంటి వేదశాస్త్ర పండితులు. వారి మామగారు అగ్నిహోత్ర ఘనపాఠి గారు దత్తపీఠంతో స్వామీజీ వారి వద్దే వేదనిధి అవార్డు మొట్టమొదటి సంవత్సరాల్లో స్వీకరించినటువంటి గొప్ప మనీషి. అటువంటి గొప్ప వంశంలో జన్మించి విద్యా వారసత్వాన్ని పుచ్చుకున్నటువంటి లక్ష్మీనారాయణ ఘనపాఠి గారికి స్వామీజీ వారు ఈరోజు వేదనిధి అనేటటువంటి ప్రశస్తినిచ్చి అనుగ్రహిస్తున్నారు. వారు ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క వేదిక్ ప్రాజెక్ట్స్ కమిటీలో కూడా వారు సభ్యులుగా సేవ చేస్తున్నారు. ఇదే విధంగా యావజ్జీవం వారి యొక్క సేవలు దత్తపీఠానికి, వైదిక వర్గానికి అందాలని ప్రార్థన చేస్తున్నాం.
Now we are inviting Shri Ganti Dattatreya Shastri garu. He hails from Amalapuram in Andhra Pradesh and he has been doing great service in the field of Vyakarana. Earlier he was serving in the Kanchipuram University. Now he is heading many departments in Puri Jagannath Sanskrit University, and Pujya Swamiji is very much pleased to confer the award Shastranidhi. Vyakarana Shastre Kruta Bhuri Parishramaha Puri Nagarabhijanaha Shrimantah Ganti Dattatreya Shastri Mahodayah Shastranidhi iti prashasti pradanena సంభావితాః సత్కృతాః అనుగృహీతాశ్చ. తెలుగు వారందరికీ కూడా సంతోషకారణం. తత్రాపి గోదావరి తీరస్థులు కోనసీమ వాస్తవ్యులైనటువంటి దత్తాత్రేయ శాస్త్రి గారికి స్వామీజీ శాస్త్రనిధి అనేటటువంటి ఒక అవార్డు ఇస్తున్నారు. ప్రస్తుతం ఈ సంవత్సరం వారు ఒడిస్సా రాష్ట్రం ద్వారా ఈ అవార్డుని తీసుకుంటున్నట్టు మనం భావించాలి. గట్టిగా చప్పట్లు కొట్టచ్చు మనం, కష్టపడి చదవక్కల్లా దానికి. మీరు కూడా వీరిలా అధ్యయనం చేయండి, నా అనుగ్రహం పొందండి అని స్వామీజీ సూచిస్తున్నారు. అది గ్రహించండి అందరూ కూడా. Now it's my pleasant duty to request Vishnu Bhatla Lakshminarayana Ghanapathi garu to say few words. ఏతే అపి మహాభాగాः గీర్వాణ భాషాయాం వా ఆంధ్రభాషాయాం వా స్వీయం ప్రసంగం కుర్వంతు.
పాండిత్యం పరమేశ్వరి స్తుతి విధౌ నైవాశ్రయంతే గిరాం వైరించాన్యపి గుంఫనాని విగళద్గర్వాణి శర్వాణి తే స్తోతుం త్వాం పరిపుల్ల నీలనలిన శ్యామాక్షి కామాక్షి మాం వాచాలీ కురుతే తథాపి నితరాం త్వత్పాద సేవాదరః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపులైనటువంటి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి పాదపద్మములకు, అట్లాగే దత్త విజయానంద తీర్థస్వామి వారి పాదపద్మములకు అనేక సాష్టాంగ నమస్కారాలు సమర్పించుకుంటున్నాను. ఇక్కడున్న పెద్దలందరికీ కూడా అనేక నమస్కారాలు. అట్లాగే నాతో పాటు అవార్డు పుచ్చుకున్నటువంటి సహచరులందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తున్నాను.
మనకి ఒక్క మంత్రం బ్రహ్మాదేవానాం పదవీః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శ్యేనో గృధ్రాణాగుస్పథిర్వనానాం సోమః పవిత్రమత్యేతిరేభన్ను అని ఒక మంత్రం మనకి మహానారాయణోపనిషత్తులో చెప్పబడింది. ఇది భగవద్గీతలో కూడా పరమాత్మ విశ్వరూప సందర్శన యోగంలో చెప్పబడినటువంటి మూల మంత్రంగా మనం గ్రహించవచ్చు. అంటే పరమాత్మ ఎక్కడెక్కడ ఏ ఏ రూపాల్లో ఉన్నాడు అనేటటువంటిది చెప్పేటటువంటి మంత్రం. ఇంత క్రితం విభూతి యోగంలో అంత క్రితం స్థావర జంగమాత్మకంగా ఉన్నారు అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత పరమాత్మ బ్రహ్మాదేవానాం దేవతలలో చతుర్ముఖ బ్రహ్మగా ఉన్నారు అని చెప్పి చెప్తోంది వేదం. బ్రహ్మాదేవానాం పదవీః కవీనాం, కవులలో వేదవ్యాసులు, వాల్మీకి ఇత్యాది మహర్షి స్వరూపంగా పరమాత్మ భాసిస్తూ ఉంటారు అని చెప్పి చెప్తోంది. అట్లాగే ఋషిర్విప్రాణాం, మనకి భారద్వాజ గోత్రమని, అట్లాగే వశిష్ఠ గోత్రమని, విశ్వామిత్ర గోత్రమని, కౌండిన్యస గోత్రమని, హరిదస గోత్రమని ఇట్లా కొన్ని గోత్రాలు ఉంటాయి. మనకి వారు మూల పురుషులు. ఆ మూల పురుషుడు కూడా సాక్షాత్తు పరమాత్మ యొక్క స్వరూపమే అని చెప్పి ఈ మంత్రం ద్వారా మనకి విద్యారణ్య స్వామి వారు తెలియపరుస్తున్నారు. ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం, మృగములలో మహిష స్వరూపం శక్తి అధికంగా ఉండేది మహిష మహిషంలో. ఇంకా అనేక రకాల ప్రయోజనాలు కూడా దాంట్లో చెప్పబడ్డాయి. ఆ స్వరూపంగా కూడా పరమాత్మ ఉన్నారు అని చెప్పి చెప్తారు. శ్యేనో గృధ్రాణాం, పక్షులలోకి వెళ్ళేటప్పటికీ గృధ్రోపలక్షితమైనటువంటి పక్షులలో శ్యేనః అంటే గరుడ పక్షి, దాని యొక్క ప్రభావం మనకి తెలిసిందే. చాలా దూరంలో ఉన్న ఆకాశంలో ఉంటూ కూడా క్రింద భూమిలో నీటి లోపల ఉన్నటువంటి అది దానికి సంబంధించినటువంటి ఆహారాన్ని చూసి అక్కడి నుంచి వెంటనే కింద దిగి తీసుకుని వెళ్ళిపోతుంది ఒక్క సెకండ్లో. అటువంటి ఆ పక్షి కూడా పరమాత్మ స్వరూపంగా అని చెప్పి చెప్తారు. అట్లాంటి అనేక పక్షుల్ని ఇక్కడ స్వామివారిని సమక్షంలో సేవ చేసుకుంటూ ఉన్నాయి. దీని మీదే పక్షి విజ్ఞానం అని చెప్పి మా గురువర్యులు ఒక పుస్తకాన్ని కూడా గురువుగారి యొక్క స్వామీజీ వారి యొక్క ఆదేశంతో వ్రాసి ఉన్నారు. అట్లాగే శేనో గృధ్రాణాగుస్పథిర్వనానాం ఇట్లా అనేక రకాలైనటువంటి విభూతుల్ని చెప్తూ ఉన్నారు. మరొక విభూతి నాకు ఇక్కడ అనిపిస్తోంది ఏమిటి అంటే పరమాత్మ లేదా నారదుల వారు అవ్వచ్చు, లేదంటే రామదాస్ అవ్వచ్చు, త్యాగరాజు అవ్వచ్చు, పురంధరదాసు అవ్వచ్చు, వారందరూ కూడా మరి యొక్క అవతారాన్ని ఎత్తి నాద బ్రహ్మాన్ని ఉపాసన చేస్తూ అందరినీ కూడా విశ్వ విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి మానవాళందరినీ కూడా తరింపచేయాలి అనేటువంటి ఉద్దేశ్యంతో సాక్షాత్తుగా మళ్ళీ ఈ భూమి మీదకి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీగా అవతరించారేమో అని ఒక భావన నాకు కలుగుతోంది ఈ మంత్రాన్ని కనుక మనం పరిశీలిస్తే. కాబట్టి అటువంటి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మా గురువుగారు పొంది ఉన్నారు. ఒకానొక సమయంలో మా గురువుగారికి చాలా ఇబ్బంది వస్తే విష్ణుభట్ల సుబ్రహ్మణ్య దీక్షిత సలక్షణ Ghanapathi గారికి స్వామివారిని ఆశ్రయిస్తే వారు చాలా దాని నుండి వారిని కాపాడారు. అలా కాపాడటం మూలానే ఇవాళ ఈ రోజున మేము యొక్క అవార్డు ఇక్కడ తీసుకోగలుగుతున్నాము. వారి యొక్క అనుగ్రహం అంతటి పరిపూర్ణంగా ఉన్నటువంటి గురువర్యులు మా గురువర్యులు. ఇట్లా అనేక విశేషాలు స్వామివారికి, మన స్వామివారి గొప్పదనాన్ని ఇంకొక మాట కూడా చెప్పి నేను విరమిస్తాను. పరమాచార్య నడిచే దేవుడిగా మనం కొలుచుకున్నటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కూడా గ్రహించి స్వామివారిని ఈ మీరు కొంతకాలం స్వామివారి హిమాలయానికి వెళ్ళిపోతాము అంటే అలా కాదు, కొంతకాలం మీరు ఇక్కడ ఉండి ఈ ధర్మ సంస్థాపన చేయాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది అని సాక్షాత్తు స్వామివారే మనకి తెలియజేసి ఉన్నారు అప్పాజీ వారు. అటువంటి మహానీయుల చేత కూడా వారి యొక్క మహిమని తెలియబడినటువంటి మహాస్వాముల వారి యొక్క అనుగ్రహంతో ఇవాళ ఈ అవార్డు మేము పుచ్చుకున్నాము. దానికి సర్వథా సర్వదా కృతజ్ఞులమై ఉండగలమని చెప్పి ప్రార్థిస్తూ మరొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి స్వామీజీ వారికి నా యొక్క సాష్టాంగ నమస్కారాలు తెలియపరుచుకుంటూ స్వస్తి.
Jai Guru Datta. Now Shashishekhar Dikshit, the chief